కురిచేడులోని వాల్మీకి బజార్ నందు నివాసం ఉంటున్న అతి పేద కుటుంబాలకు సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో రైస్ బ్యాగులు పంపిణీ చేసి తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. పొట్టే పాపులమ్మ, అంకే రాములు, కౌలూరి నరసమ్మ, నల్లబోతుల సుబ్బులు, సాకి రామారావు కుటుంబాలు యజమానులు చనిపోవటంతో కుటుంబాలు ఆర్థికంగా చితికిపోయాయి. కురిచేడు వైస్ సర్పంచ్ బొనిగెల నర్సయ్య విషయం తెలియజేయటంతో స్పందించిన పోతిరెడ్డి బ్రదర్స్ దర్శి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అడుగుజాడల్లో నడుస్తూ ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యాన్ని పంపిణీ చేయడంతో వాల్మీకులు కృతజ్ఞతలు తెలియజేశారు. వీరి వెంట సచివాలయం కన్వీనర్ కవులూరి నరసింహులు, అంకే కృష్ణ, అనుగొండ వెంకటనారాయణ, అంకే నారాయణ, దెయ్యాల వెంకటేశ్వర్లు, భోగ్యం సుబ్బారావు, అంకే వెంకటేశ్వర్లు తదితర నాయకులు ఉన్నారు.
అటు నిలబడిపోయి
పోతుంటేనే గుర్తుండిదిరా మీటింగ్లు రారా.
ఏ కార్య.